Hello friends, అందరూ అయితే Krishika శ్లోకాలు
Saraswati
ఆ!
చెప్తుంది వినండి. ఎందుకు ఏడుస్తుంది అనుకుంటున్నారా?
హ్మ్.
ఆమె స్కూల్ నుంచి రాగానే డ్రెస్ అయితే తీసేయాలి, నేనైతే తీయలేదు, వీడియో చేద్దామని చెప్పి శ్లోకాలు నీకు వచ్చు కదా చెప్పు అన్నాను.
ఆ! హ్మ్. ఆ! ఆ!
డ్రెస్ తీసేయని చెప్పేసి ఏడ్చుకుంటా అట్లనే ఏడ్చుకుంటా చెప్తుంది.
ఆ!
నవ్వుకుంటా చెప్పు పండు అంటే కూడా నవ్వట్లేదు, ఏడ్చుకుంటానే చెప్తుంది. సరే తర్వాత అయితే నేను నువ్వు నవ్వుకుంటా చెప్తేనే నేను డ్రెస్ తీస్తా, లేకపోతే తీయనని చెప్పాను.
సరస్వతి అగాది భారతి పూర్ణిమ విమానం
అందుకని ఏడ్చుకుంటా ఒకటి చెప్పింది. నెక్స్ట్ ఇప్పుడైతే నవ్వుకుంటా చెప్తుంది చూడండి.
ఆ!
నమశప అతకామరపిణి జలము హరిస్వామి యజ్ఞాతనేస అత్నాత యశనకి దిశివందిని నా అగ్నిదేవి సామావత సరస్వతి భగవతి భారతి పూర్ణిమ విజ్ఞాన.
నవ్వుకుంటా చెప్పింది బా మంచిగా ఉందా లేకపోతే ఏడ్చుకుంటా చెప్పింది మంచిగా ఉందో మీరే కామెంట్ చేయండి. చివరగా లాస్ట్ పదం అయితే నాకు కూడా అర్థం కాలేదు శ్లోకాల్లో ఏముందో అని. మీకు కానీ అర్థమై అర్థమైనట్లయితే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. subscribe చేసుకోకపోయినట్లయితే subscribe చేసుకోండి. Thank you for watching. Thank you so much.
Very good.